సార్, అది గురుకుల హారిజెంటల్ ఇంప్లిమెంటేషన్ చేశారా?
అది మా లీగల్ మ్యాటర్స్ మాకు ఐడియా ఉండదు సార్. రిజల్ట్ అయితే త్వరలో వస్తాయి అన్న అది మాత్రమే తెలుసు.
ఆహా.
ప్రాసెస్ స్పీడ్గా జరుగుతుంది, ఇంటర్నల్ కానీ ఎక్స్టర్నల్ కానీ రెండు.
ఆహా. కరెక్టే, కానీ ఇంప్లిమెంటేషను.
మిత్రులారా, చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అన్న గురుకులకు సంబంధించినటువంటి అప్డేట్స్ ఏం ఇవ్వడం లేదన్న, అసలు గురుకుల అనేటువంటిది ఆ డెమో అనేటువంటిది ఎప్పుడు ఉంటుంది, అదే రకంగా 1:2 లిస్ట్ అనేటువంటిది ఎప్పుడు వస్తుందని చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నారు. గురుకుల అప్పుడేమో మీరు రెగ్యులర్గా అప్డేట్స్ ఇస్తూ ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు అసలు దాని గురించి ఏం చెప్పడం లేదన్న అని మీరు చాలామంది అడుగుతూ ఉన్నారు, మెసేజ్ చేస్తూ ఉన్నారు. వాస్తవంగా చెప్పాలంటే ఏం అప్డేట్స్ ఉన్నా కానీ మీకు అందించడానికైతే ప్రయత్నం 100% చేస్తాను నేను. కానీ అసలు అప్డేట్సే లేవు. అసలు గురుకుల బోర్డుకు నేను 2 రోజులకు ఒకసారి ఫోన్ చేస్తాను, వీలైతే ఈరోజు కూడా చేశాను. వాళ్ళు చెప్పేటువంటి సమాధానం అయితే మీరు వినండి, చాలా ఆశ్చర్యంగా ఉందండి. త్వరలో అనేటువంటి పదము మళ్ళీ సొసైటీ అనేటువంటిది మళ్ళీ గుర్తు చేస్తుంది. సార్ ఎప్పుడు వస్తుంది సార్ రిజల్ట్ అంటే మాకు తెలిసిన సమాచారం ప్రకారం త్వరలోనే రిజల్ట్ అండి. సార్ గత 2 నెలల నుంచి ఇదే విషయం మీరు చెప్తూ ఉన్నారని చెప్పాను, అయినా సరే త్వరలోనే వస్తుంది సార్, మా దగ్గర ఈ సమాచారం మాత్రమే ఉంది సార్. సరే ఉంటే ఉండని కానీ సార్ హారిజెంటల్ రిజర్వేషన్ అనేటువంటిది ఇంప్లిమెంట్ చేశారా? హైకోర్టు మీకు కాపీ అనేటువంటిది ఇచ్చింది కదా, దానికి సంబంధించినటువంటి ఏమన్నా ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారా సార్ అని చెప్తే ఆ లీగల్ ఇష్యూ అనేటువంటిది మాకు తెలియదండి, కాబట్టి లీగల్ ఇష్యూ వాళ్ళు లీగల్ సంబంధించినటువంటి విషయాలు చూస్తారని చెప్పారు. అంటే మరి ఎవరిని అప్రోచ్ కావాలి సార్ అని అడిగాను, కానీ వాళ్ళు చెప్తున్నటువంటి సమాధానం చాలా సిల్లిగా అనిపించింది. అసలుకి మనకు ఆగమేఘాల పైన అసలు ఒకటి హైదరాబాద్లో సెంటర్ ఉంటే ఇంకోటేమో కరీంనగర్, ఇంకోటేమో ఆదిలాబాద్, ఈ రకంగా మనకు ఎగ్జామ్ సెంటర్ అనేటువంటిది అలాట్ చేయడం అనేటువంటి జరిగింది. ఆగమేఘాల పైన ఎగ్జామ్స్ పెట్టడం అనేటువంటి జరిగింది. ఇవన్నీ కూడా అసలు ఇంగ్లీష్ మీడియం మనకు టైం కావాలంటే కూడా లేదు కాదు కూడదు అని అసలు దసరా లోపలనే అయిపోతుంది. ఇంకా సంక్రాంతి అప్పుడే సంక్రాంతికి మీరు కొత్త స్కూల్లో జాయిన్ అవుతారు, ఇంకా జాబ్లోనే జాయిన్ అవుతారు అనేటువంటి ఉద్దేశం అయితే మల్లయ్య భట్ గారు చెప్పారు. నిజంగా అంత పకడ్బందీగా ఉందా అని మనం అనుకుంటే అసలు వాస్తవానికి చూస్తే ఇంతవరకు డెమో కాలేదండి. హారిజెంటల్ ఇష్యూ అనేటువంటిది ఇంతవరకు చేసిరా లేదా అనేటువంటిది క్లారిటీ లేదు. అదే రకంగా మనకున్నటువంటి సమాచారం ప్రకారం అయితే డెమో అనేటువంటిది తప్పకుండా ఒక 10 నుంచి 15 డేస్ పడుతుంది. దాని తర్వాతనే 1:2 లిస్ట్ అనేటువంటిది అనౌన్స్ చేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కామన్గా అందరూ మన నిరుద్యోగులతో అయితే ఆట ఆడుకుంటున్నారు. బట్ వచ్చినటువంటి ప్రభుత్వము నిరుద్యోగులకు అనుకూలంగా ఉంటుంది అనేటువంటి స్పష్టంగా మనకైతే నమ్మకం అయితే ఉందన్నట్టు. కాబట్టి 100% గురుకుల రిజల్ట్ త్వరలోనే అనేటువంటి విషయం వీలైతే చెప్తూ ఉన్నారు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే 100% గురుకుల సొసైటీకి సంబంధించినటువంటి ఈ గురుకుల నియామకాల పైన కూడా 100% సీఎం గారు వీళ్ళు పిలిచి ఏం చేస్తున్నారు, ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎన్ని పోస్టులు నింపాలనుకున్నారు మీరు, ఎన్ని పోస్టులకు ఎగ్జామ్స్ అయిపోయినాయి, ఇవన్నీ కూడా లీగల్ ఇష్యూలు ఏమేమి ఉన్నాయి అనేటువంటిది కూడా వీళ్ళకి కూడా అడిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దానికోసం వెయిట్ చేస్తున్నారు అనేటువంటి ప్రాథమిక సమాచారం అయితే నాకు తెలిసింది. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా అయితే మన గురుకుల బోర్డుకైతే ఒకటి విన్నవించుకోవాలి. సార్ ఒక జాబ్ వచ్చి వెళ్ళిపోతే ఇంకోరికి నెక్స్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే జాబ్ ఇచ్చేటట్టుగా 100% మీరు ఉంటేనే న్యాయం అనేటువంటిది జరుగుతుంది. జైలుగా జాయిన్ అయ్యిండు, సంవత్సరం లోపల జనరల్ జైలు వచ్చింది అనుకోండి, గురుకుల జైలు కాకుండా జనరల్ జైల్లో జాయిన్ అవుతాడు. నెక్స్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే 100% జాబ్ అయితే ఇవ్వాలి. ఒకవేళ పీజీటీ వచ్చింది కానీ మళ్ళీ డిఎస్సిలో జాబ్ వచ్చింది, అప్పుడు పీజీటీ నెక్స్ట్ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే జాబ్ ఇచ్చేటట్టుగా మనమైతే ప్లాన్ అయితే ఇవ్వాలి. గవర్నమెంట్కు తప్పకుండా ఈ రకంగా మనం ఆలోచన అయితే ఇవ్వాలి. ఎందుకంటే జూనియర్ పంచాయతీ సెక్రటరీలకు సంవత్సరము 2 సంవత్సరాల దాకా దాదాపుగా ఎవరైతే రిజైన్ చేసి వెళ్ళిపోయారో, ఎవరైతే గ్రూప్ 2 వచ్చి వెళ్ళిపోయారో తర్వాత వాళ్ళకు పిలిచి జాబ్ ఇవ్వడం అనేటువంటిది మనం చూసాము. బట్ ఆ రకంగా ఇస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఒకవేళ ఈ రకంగా ఇవ్వాలనుకుంటే తప్పకుండా ఎవరైతే మీరు సపోర్ట్ చేస్తారో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. 100% ఇది కరెక్ట్ ప్రాసెస్ అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేస్తారని. అదే రకంగా గురుకుల గురించి అయితే డెమో అనేటువంటిది ప్రిపేర్ అయ్యే వాళ్ళు ప్రిపేర్ అయితేనే ఉన్నారు, కామన్గా మనందరికీ తెలుసు. ఒకవేళ అది అనౌన్స్మెంట్ అనేటువంటిది త్వరలోనే అని చెప్తూ ఉన్నారు. దాదాపు నాకు తెలిసి అయితే సీఎం గారు అనుమతి తీసుకునే వీళ్ళు రిజల్ట్ అవుట్ అనేటువంటిది చేసేటట్టు ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసమే వెయిట్ చేస్తున్నట్టుగా అనిపించింది. సో ఎనీహౌ సీఎం గారు కూడా త్వరగానే వీటిపైన ఫోకస్ పెడతారని మనకైతే ప్రాథమిక సమాచారం ఉంది. కాబట్టి ఏది ఏమైనా 100% రాబోయే రోజుల్లో మనకు ఉన్నటువంటి ఏదైతే నోటిఫికేషన్లు ఉన్నాయో అవి, అదే రకంగా గురుకులకు సంబంధించినటువంటి ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా తప్పకుండా 100% మీకు తోడుగా ఉంటుంది Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్. వీలైతే మన యొక్క ఆడియోను వినేటువంటి ప్రయత్నం అయితే చేయండి.
అది కొద్దిగా గురుకుల రిజల్ట్ ఎప్పటి వరకు వచ్చేటట్టు ఏమన్నా?
త్వరలో వస్తాయని మాత్రమే మన దగ్గర సమాచారం ఉంది సార్.
సార్ అది గురుకుల హారిజెంటల్ ఇంప్లిమెంటేషన్ చేశారా?
అది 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 మా లీగల్ మ్యాటర్స్ మాకు ఐడియా ఉండదు సార్. రిజల్ట్ అయితే త్వరలో వస్తాయి అన్న అది మాత్రమే తెలుసు.
ఆహా.
ప్రాసెస్ స్పీడ్గా జరుగుతుంది, ఇంటర్నల్ కానీ ఎక్స్టర్నల్ కానీ రెండు.
ఆహా.
అది
కరెక్టే కానీ ఇంప్లిమెంటేషను కోర్టు ఇచ్చింది, హైకోర్టు హారిజెంటల్ ఇంప్లిమెంటేషన్ చేయమని అడిగింది కదా సార్, అది అవుతుందా లేదా అనేది సమాచారమే సార్ మేము అడిగేది.
అది మా దగ్గర లేదు సార్, దానికి సంబంధించింది. అది లీగల్ మ్యాటర్ సార్.
అది ఎట్లా కనుక్కోవాలి సార్ మేము?
అది లీగల్ మ్యాటర్ సార్. దానికి మీకు రేపు బహుశా రిజల్ట్ ఇచ్చినప్పుడు ఇస్తారు, బహుశా చెప్తారు ఏ బేస్ మీద చేస్తుంది అంటే.
అంటే ఇప్పుడు అవుతుందా లేదా అనేటువంటి
మీకు ఇంకొకటి ఉంది సార్, మీకు నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఒక రూల్ ఉండొచ్చు, తర్వాత కోర్టు ఇచ్చింది దానికి ముందు దానికి వర్తించిందా లేదా అనేది కూడా చూసుకోవాలి సార్.
ఏం
చాలా ఉంటాయి లీగల్ కండిషన్స్.
అవును సార్, అదే కోర్టు ఇచ్చింది సార్, మీరు ఎందుకు హారిజెంటల్ ఇంప్లిమెంటేషన్ చేయలేదో రీజన్ చెప్పండి అంటే అప్పుడు ఇప్పటి వరకు మన TRIEB సొసైటీ ఏం దానికి సంబంధించిన ఆన్సర్ ఏం ఇవ్వలేదు సార్ కోర్టు.
లేదు సార్, ఇంటర్నల్గా అన్నీ అయిపోతుంటాయి. దీనికి ఒక కన్సర్న్ ఇవి ఉంటారు, ఆ హెడ్ అన్నీ చూసుకుంటారు సార్. లీగల్కి ఒకళ్ళు ఉంటారు సార్, వాళ్ళు అందరి అభిప్రాయాలు తీసుకొని బోర్డు సూచన మేరకు ముందుకెళ్తారు, ఓన్గా వెళ్తానికి ఉండదు.
అదే అది అయిందా సార్, ప్రాసెస్ అయిందా సార్, అది లీగల్గా పోయిందా ప్రాసెస్?
హలో, అవును సార్, అవును సార్. ఒక్క నిమిషం లైన్లో ఉండండి, వేరే వాళ్ళతో మాట్లాడుతున్నాను, మీ బోర్డు వాళ్ళతోనే.
ఓకే.
సార్ చెప్పండి సార్.
అదే సార్, అది
హారిజాంటల్ గురించి లీగల్ మ్యాటర్స్ మాకు తెలియదు సార్. రిజల్ట్ త్వరలో రాబోతుంది. మీకు ఆ రోజున అన్ని రకాలైనటువంటి డౌట్స్ క్లారిఫికేషన్ చేస్తూ ఇస్తారు సార్. ప్లీజ్ వెయిట్, కొంతకాలం అయితే వెయిట్ చేయాలి.
త్వరలో అంటే ఎన్ని రోజులు కావచ్చు సార్ ఏమన్నా కొద్దిగా?
ఆ రోజులు టైం బౌండ్ లేదు సార్ మన దగ్గర. మాకున్న సమాచారంలో రోజుల గురించి లేదు
2 నెలల నుంచి త్వరలోనే అంటారు కదా సార్.
సార్. మీరు ఇంకా చాలా సేఫ్ సైడ్లో ఉన్నారు, అది అర్థం చేసుకోవాలి మీరు.
ఏం సేఫ్ సైడ్ సార్?
ఎందుకంటే చాలా ఎగ్జామ్, అవును సార్, చాలా ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ అయిపోయినాయి, కొన్ని క్యాన్సిల్ అయిపోయినాయి. మీకు ఆ రోజున ఒక్క నిమిషం సార్, మీకు ఆ రోజున హడావుడిగా పెట్టబట్టి చక్కగా షెడ్యూల్లో, వితిన్ షెడ్యూల్లో మీకు అయిపోయింది కాబట్టి మీరు ఇంకా ఎగ్జామ్ అయిపోయింది కాబట్టి రిజల్ట్ మాత్రమే రావాలి.
అవును, పోస్ట్పోన్ అయితే నో ప్రాబ్లం సార్, వస్తుందా రాదా అనేటువంటిది అసలు అవసరం లేదు సార్. మేము టైం ఇవ్వమంటే ఇవ్వకపోతే మా ఎగ్జామ్ సెంటర్లు ఈడొకటి ఉంటే కరీంనగర్లో ఒకటి, ఆదిలాబాద్లో ఒకటి, హైదరాబాద్లో ఒకటి వేసారు. ఏం సేఫ్ సైడ్ సార్ మేము ఉన్నది? 2 నెలలు ఇప్పటికీ 2 నెలల నుంచి సతమతం అవుతున్నాం, ఉద్యోగం వస్తుందా లేదా? సార్ పరీక్షలు కాకుంటే పరీక్షలు కాలేదని అనుకుంటాం. కానీ అప్పుడు మల్లయ్య భట్ సార్ ఏం చెప్పారు సార్? ఓ సంక్రాంతి కల్లా మీరు జాయిన్ అవుతారు, అదేవిధంగా దసరా కల్లా మీకు అన్నీ అయిపోతే రిక్రూట్మెంట్ కూడా అయిపోతుందని చెప్పారు సార్.
అవునవును సార్, అవును కరెక్టే.
మరి అవన్నీ మాటలు మాకు గుర్తుండవా సార్?
అవును సార్, దానికి మధ్యలో వచ్చే హార్డిల్స్కి ఎవరు ఏం చేయలేరు సార్.
దానికి ఏం చేయలేరు సార్. కానీ ఇప్పుడు కూడా త్వరలోనే అంటారు సార్, 2 నెలల నుంచి అదే మాట అంటున్నారు కదా, ఏ తెలియడం లేదని మా బాధ అంతే సార్.
సార్ ఓకే
మీ పైనని కాదు, మీకు తెలిసిందేమన్నా చెప్తారని ఆశతోటి మీకు కాల్ చేసేది అంతే.
లేదు లేదు సార్, మన దగ్గర ఇంతవరకు సమాచారం. Thank you sir.
Okay.